రామచంద్రాపురం నియోజకవర్గంలో రెండు వందల నలభై ఆరు కోట్లు వెచ్చించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు. ఆయన రామచంద్రాపురం క్యాంప్ కార్యాలయంలో media సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు పూర్తయిన సందర్భంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని media సమావేశం ద్వారా ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడారు. పార్టీలకు అతీతంగా కక్ష సాధింపు లేకుండా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్యంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో రోడ్ల మరమ్మతుల కోసం ఆర్అండ్బి పంచాయతీ ద్వారా పదిహేను కోట్ల రూపాయలు వెచ్చించి పనులు చేస్తున్నట్లు తెలిపారు. ఆర్డబ్ల్యూఎస్ ద్వారా తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లతో పనులు, డ్వాక్రా స్వయం సహాయక సంఘాలకు నూట పదహారు కోట్లు అందించామన్నారు. ఇటీవల వరదల వల్ల జరిగిన పశు నష్టం, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, పశువుల షెడ్ల నిర్మాణం వంటి పనులకు నిధులు కేటాయించామన్నారు. గడిచిన ఆరు నెలల్లో రెండు వందల నలభై ఆరు కోట్లతో రామచంద్రాపురం నియోజకవర్గం అభివృద్ధి చేశామని వెల్లడించారు. నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేశామన్నారు.
అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటుతూ ఉంది. అలాగే ఓ ఎమ్మెల్యేగా, ఎన్డీఏ కూటమి తరపున ఎమ్మెల్యేగా ఈ ఆరు నెలల్లో ఏమి అభివృద్ధి చేశాం ఈ నియోజకవర్గానికి అనేది ఈ రా ఈ యొక్క మన నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయాలి కాబట్టి ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సుమారు ఆర్అండ్బి ఆర్అండ్బి ద్వారా ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది రోడ్లకి. అలాగే పంచాయతీరాజ్ ద్వారా ఏడు కోట్ల పదహారు లక్షలు, అంటే టోటల్ పదిహేను కోట్ల రూపాయలు రోడ్ల కోసం, రోడ్లు నిమిత్తం నిధులు విడుదల చేయడం జరిగింది. వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సుమారు తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షలు మంజూరు చేయడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు నలభై ఆరు మందికి ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. క్యాటిల్ షెడ్ల నిమిత్తం నాలుగు కోట్ల తొమ్మిది లక్షలు సుమారు నూట తొంభై ఐదు షెడ్లకి మరి లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం ఎంపీ లాడ్స్ ఎంపీ లాడ్స్ ద్వారా సుమారు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే Municipality general funds and fifteen finance ద్వారా ఆరు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళల రుణాలకు మంజూరు చేసింది నూట పదహారు కోట్లు. ఆల్రెడీ వాటిని కొంత వినియోగించుకోవడం కూడా జరిగింది. అలాగే గొర్రెలు గేదెలు వరదల్లో మొన్న జరిగిన వరదల్లో కొట్టుకుపోవడంతో వాళ్ళకి రెండు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు, అంటే సుమారు ఈ మధ్యకాలంలో పదిహేను ఏళ్ళుగా ఎప్పుడూ కూడా గేదెలు వరదల్లో కొట్టుకుపోయిన బాబత ఎప్పుడు ఎవరు కూడా చెక్కులు ఇవ్వడం జరగలే. మరి ఈసారి చెక్కులు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు మొన్న జరిగిన వరదల్లో ఈ చెక్కులు చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు ఈ ఏదైతే మనం ఈ పెన్షన్లు ఇస్తున్నామో ఈ పెన్షన్ల నిమిత్తం నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం. అంటే దేశంలోనే అతి ఎక్కువ పెన్షన్ మనమే ఇస్తూ ఉన్నాం ఈ దేశంలో. తర్వాత సెకండ్ ప్లేస్ ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందలు ఇస్తూ ఉన్నారు. సుమారు దీని నిమిత్తం డెబ్బై మూడు కో డెబ్బై మూడు కోట్ల రూపాయల ఎనభై నాలుగు లక్షలు ఈ ఇవ్వటం జరిగింది. సుమారు ఈ అభివృద్ధి పనులకైతే, లేకపోతే ఈ పెన్షన్లు అయితే, అలాగే ఈ డ్వాక్రా గ్రూప్ మహిళల రుణాలకు సంబంధించి అయితే సుమారు రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు మంజూరు చేయబ చేయబట్టడం జరిగింది. అలాగే ఈ ప్రతిపక్షం ఏదైతే ఉందో ప్రతిపక్షం పేరు పెట్టడం కూడా పేరు పలకడం కూడా శుద్ధ వృధా అని చెప్పేసి వాళ్ళ పేరు పలకడం కూడా నాకు చిరాకు వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేసింది ఏమీ లేదు, కేవలం ఆ నవరత్నాలను మాత్రం పెంచి పోషించడానికి అప్పులు పాలు చేసేసారు ఈ రాష్ట్రాన్ని. అలాగే తొమ్మిది పెద్ద పరిశ్రమల్ని ఈ యొక్క రాష్ట్రం నుంచి పరిగెట్టేలా చేసేసారు. మరి సుమారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో లక్ష యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులను తీసుకురావడం జరిగింది. అలాగే తొమ్మిది ఇంచుమించు ముప్పై రెండు సార్లు కరెంటు బిల్లు పెంచారు గత ఐదు సంవత్సరాల్లో. సుమారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం వేయించడం జరిగింది ప్రజల మీద. అలాగే ఈ రోజున కపట నాటకం ఆడి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. అసలు ఏ అర్హత ఉంది? గత ఐదేళ్ళలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి? రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కుంటుపడింది, ఈ పరిశ్రమల వల్ల మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది, దాని మీదే దృష్టి పెట్టారు. అలాగే సుమారు లక్ష యాభై వేల టీచర్ పోస్టులు గతంలో ఈ యొక్క టీడీపీ పార్టీ ఇవ్వడం జరిగింది. ఏ రోజైనా ఒక్క పోస్ట్ ఇచ్చారైనా? మళ్ళీ అధికారంలోకి రాగానే పదహారు వేల పోస్టులు మరి పదహారు వేల పోస్టులకి భర్తీ చేయడం భర్తీ చేయడానికి డిఎస్సి పెట్టడం జరిగింది.
ఈ ఏ ఏ విధంగానే డెవలప్ చేయకుండా ఏదో ప్రజల మధ్యకి అవి ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఒకటి మాత్రం గుర్తించాలి, గతంలో అమ్మఒడి పేరుతో సంవత్సరం తర్వాత ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం. మేము కమిట్ అయి ఉన్నాం. ఖచ్చితంగా స్కూల్లో పిల్లల ఆరోగ్యం విషయంలో ప్రోగ్రెస్ కార్డుతో పాటు వాళ్ళ ఆరోగ్య ఆరోగ్య వివరాలు కూడా అందులో పొందుపరుస్తున్నాం. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం భోజన పథకం పెట్టడం జరిగింది. విద్య అనేది కేవలం రంగులేసి రెండు టైల్స్ వేసేస్తే పిల్లల మేధావులు కారు. టీచింగ్ స్టాండర్డ్స్ పెరగాలి. దాని నిమిత్తం ఏ రోజైనా ఈ పేరెంట్స్తోని టీచర్స్తోని రివ్యూ మీటింగ్ కానీ ఓ ప్రోగ్రామ్ కానీ కండక్ట్ చేశారా? ఏ శాఖతో అయినా సరే ఓ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారా? గత ప్రభుత్వం ఏమి చెయ్యకపోగా అవగాహన లే అవగాహన లేనితనం. ఏ రోజు వరదలు వచ్చినప్పుడు ఒక్క కాలు మట్టిలో పెట్టిన వైనం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఏదో హెలికాప్టర్లో తిరుగుతా చక్కర్లు కొడతా చూసారే తప్ప మన నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ విజయవాడ వరదల సమయంలో మరి నిరంతరం ఆ బురద నీటిలోనే తిరుగుతూ పవన్ కళ్యాణ్ గారు సుమారు నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఆరు కోట్ల రూపాయలు సుమారు పది కోట్ల రూపాయలు రాష్ట్రానికి అందించారు. ఆయన చూడండి ఒక కోటి రూపాయలు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారో తెలియదు జగన్మోహన్ రెడ్డి.